తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఇప్పుడు మానవుల నిత్యావసర జీవితంలో బియ్యం అనేది చాలా కీలకంగా పాత్ర పోషిస్తుంది. మరి ఈరోజు నాణ్యమైన బియ్యం కొనాలి అంటే 70 నుంచి 80 రూపాయలు పడుతుంది. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ అనే పేరుతో కేజీ బియ్యాన్ని 29 రూపాయలకి అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి ఇప్పుడు దాని గురించి మనతో మాట్లాడడానికి లైవ్ కాల్లో ఉన్నారు ప్రొఫెసర్ ఆల్దాస్ జానయ్య గారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే. కేజీ బియ్యాన్ని 29 రూపాయలకి అందుబాటులోకి తీసుకొచ్చింది, అది 5 కేజీలు 10 కేజీల బియ్యం ప్యాకెట్స్తో. మరి ఇప్పుడు ఎందుకు సడన్గా ఈ డెసిషన్ తీసుకుంది అంటారు?
అంటే దీనికి ప్రధానంగా 2 కారణాలు ఉన్నాయమ్మా. ఇటీవల ఈ యుక్రెయిన్ రష్యా యుద్ధం తర్వాత ప్రపంచంలో గోధుమలు మరియు మొక్కజొన్నల యొక్క ఎగుమతులు, దిగుమతులు బాగా సఫర్ అయినాయి. తద్వారా ఆల్టర్నేటివ్ ఏంటంటే మళ్ళీ గోధుమలకు, మొక్కజొన్నలకు వరి. కాబట్టి ప్రపంచంలో వివిధ దేశాల్లో వరికి డిమాండ్ పెరిగి ఎగుమతులు బాగా పెరుగుతాయని చెప్పేసి ఎగుమతులను బ్యాన్ చేసింది భారత ప్రభుత్వం. ఎందుకంటే మన జాతీయ అవసరాలను దృష్టిలో పెట్టుకొని. అంతవరకు డిసిషన్ వరకు మనం కొంతవరకు మనం welcome చేయాల్సిన అవసరం. ఎందుకంటే మన దేశీయ అవసరాలు ప్రధానం కాబట్టి. ఏమైంది తద్వారా హై క్వాలిటీ రైసెస్ అంటే మంచి సన్న బియ్యానికి గిరాకీ పెరిగింది. ఎందుకంటే ఎగుమతులు ఆగిపోయినాయి. 100 దేశాలకు మనం ఎగుమతి చేస్తాం, ఆగిపోయింది దాదాపుగా. బాస్మతి ఒకటి మాత్రం పర్మిషన్ ఇచ్చారు, బాస్మతి కానివి ఎగుమతి బ్యాన్ అయినాయి. తద్వారా ఏమైనాయి, మనకు ఆ నిల్వలు అనేది మిగిలిపోయినాయి. ఇక్కడ బియ్యం విపరీతంగా మిగిలిపోవడం జరిగింది. ఇప్పుడు వచ్చే క్రాప్ సీజన్లో మనకు మళ్ళీ పంట రాబోతున్నది, రైతుల నుంచి కొనాలి, కొన్నప్పుడు మనం నిల్వ చేయడానికి స్థలం లేదు. సో దీన్ని ఏ విధంగా డిస్పోజ్ చేయాలనే ఒక ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం దానికి భారత రైస్ అనేది ఒక నామకరణం చేసి 29 రూపాయల కిలో లెక్కన 5 కిలోల ప్యాకెట్లు, 10 కిలోల ప్యాకెట్ లెక్కన ఈ కేంద్ర బండారాలు కొంత కోఆపరేటివ్స్ ద్వారా వినియోగదారులకు అందించాలని కొత్తగా తీసుకొచ్చిన పథకం ఇది. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఎలాంటి బియ్యం వస్తున్నది సమస్య. మంచి ఉద్దేశం, మనకు అందులో ఏమాత్రం సందేహం లేదు.
ఇప్పుడు ఈ బియ్యం ప్రభుత్వం ఏదైతే కేజీకి మీ కేజీ బియ్యం 29 రూపాయలకి అవైలబుల్లోకి ఇచ్చిందో, ఎలాంటి వాళ్ళకి ఇది పాసిబుల్ అవుతుంది బియ్యం తీసుకోవడానికి?
ఇది ఓపెన్ మార్కెట్, ఇది రిస్ట్రిక్టెడ్ ఏం లేదు దీనికి. మనకు ఆల్రెడీ రేషన్ బియ్యము మనకు రూపాయి, తెలంగాణలో రూపాయి ఉన్నది, కొన్ని కొన్ని రాష్ట్రాలు 2 రూపాయల కిలో బియ్యం ఉన్నది, కొన్ని రాష్ట్రాలు 5 రూపాయల కిలో బియ్యం ఉన్నది. అది పేదవాళ్ళకి ఇచ్చే రేషన్ ఉంది. కానీ ఇవి ఏదైతే 29 రూపాయలకి ఇచ్చినా అది ఓపెన్ మార్కెట్. ఓపెన్ మార్కెట్లోకి ఇవి ఇంట్రడ్యూస్ చేశారు కోఆపరేటివ్స్ ద్వారా, కేంద్రీయ కోఆపరేటివ్ స్టోర్స్ ద్వారా ఇప్పుడు 5 కిలోలు 10 కిలోల ప్యాకెట్లు చేసి అమ్ముతున్నారు.
ఓకే.
కానీ ఇక్కడ సమస్య ఏంటంటే అవి చాలా వరకు కోర్స్ గ్రెయిన్స్, అంటే ముతకపు రకమైన బియ్యం. ఇప్పుడు మనకు ఆల్రెడీ తెలంగాణ కానీ వివిధ రాష్ట్రాలలో ఈ రేషన్ షాపుల ద్వారా పేదవారికి ఇచ్చే రూపాయి 2 రూపాయల కిలో బియ్యమే ఎక్కువ వినియోగదారులు వినియోగించకుండా మళ్ళీ దాన్ని రీసైక్లింగ్కు 8-10 రూపాయలకు అమ్ముకోవటం, తిరిగి అవి మిల్లర్లు కొని వాటిని పాలిష్ చేసి ఒక్కొక్కసారి కల్తీగా మనకు 40-50 రూపాయలు అమ్మటం కూడా జరుగుతున్నది. తద్వారా మరి 29 రూపాయల కిలో బియ్యానికి ఎంత డిమాండ్ ఉంటుంది అనేది ప్రశ్నార్థకం.
అవును.
కేంద్రం ఏంటి డిస్పోజ్ చేయాలి, నిల్వలు ఉన్నాయి, ఖాళీగా మనం ఫ్రీగా ఇవ్వలేరు. కాబట్టి 29 రూపాయలకు మనం అమ్ముదాం కాస్ట్ ప్రైసెస్తోని. దాంట్లో పెద్ద సబ్సిడీ ఏమి ఉండదు. దాదాపుగా మనకు వడ్లు కొని బియ్యము ముతక బియ్యము కొని వడ్లు కొని ముతక బియ్యం పట్టించడానికి మిల్లింగు ట్రాన్స్పోర్ట్ కాస్ట్ దాదాపు 30-32 రూపాయలు అవుతుంది. సో ఇప్పుడు 29 రూపాయలకు కేంద్రం అమ్ముతుంటున్నది. ఆల్రెడీ మార్కెట్లోకి ఇంట్రడ్యూస్ చేశారు కోఆపరేటివ్ సొసైటీస్. కానీ అవి అదే సన్న రకాలైతే మాత్రం మంచి డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు మనకు సన్న రకాలు మార్కెట్లో తక్కువ తక్కువ 45 నుంచి 55, 60 రూపాయల వరకు ఉన్నది. అంటే అతి తక్కువ రూపాయలు అనేది సన్న బియ్యం అంటారు కానీ అది కూడా ప్రశ్న. తక్కువ తక్కువ 45, 50 మొదలు పెడితే 60 రూపాయల వరకు కిలో ఉన్నది. మరి ఇవి కనుక సన్న బియ్యం అయితే 29 రూపాయల కిలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే భారత రైస్ అనేది సంతోషం, మనందరం కూడా దానివల్ల లాభపడతాం. దానికి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, ఎవరైనా కొనుక్కోవచ్చు. మార్కెట్లోకి వెళ్ళి స్టోర్లోకి పోయి కొనుక్కున్నట్టుగా మనం కొనుక్కోవచ్చు.
అవును. మరి ఇప్పుడు చూసుకుంటే ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఒక స్కీమ్ని తీసుకొచ్చారంటారా?
అంటే ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే సరే అది ఒక కారణం అయి ఉండొచ్చు. ఈరోజు కేంద్ర ఆహార సంస్థ అయిన ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గోదాములలో ఈ బియ్యం అనేది బాగా నిల్వలు ఉన్నాయి. దాదాపుగా 2 కోట్ల మెట్రిక్ టన్నులకు పైగా నిల్వలు ఉన్నాయి. గతంలో ఏంటి ఎగుమతి చేసేవాళ్ళం, ఆ ఎగుమతికి ఇప్పుడు నిషేధం ఉన్నది. కాబట్టి ఏ విధంగా లోకల్ కన్సంప్షన్ డిమాండ్ లేదు. మరి వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలని చెప్పి 45-50 రూపాయలు మేము 29 రూపాయలకు అమ్ముతున్నాం అని ఒక భారత రైస్ అనేది ఒక మంచి నామకరణం చేసేసి మార్కెట్లో రిలీజ్ చేశారు. కానీ ఒక్కసారి అవి కొనుక్కొని తింటే మళ్ళీ రెండోసారి కొంతమా అనేది ప్రశ్న. ఎందుకంటే అవి Coarse grain.
ఓకే. అవును.
సో కాబట్టి నేను అనుకోవడం ఇది విజయవంతం కాకపోవచ్చు. ఇది ఎలక్షన్ల కోసమే అయితే మాత్రం అది బ్యాక్ ఫైర్ అవుతుంది. అది వాళ్ళ పాజిటివ్ కాక పైగా నెగిటివ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇది మీకు సన్న రకం వేయండి, మనకు కన్సూమర్ డిమాండ్ ఉంటుంది. చక్కగా మనకు కిలోకు ఒక 15 రూపాయలు 20 రూపాయలు మనకు తగ్గుతుంది కాబట్టి డెఫినెట్గా కన్సూమర్స్ కొనుక్కుంటారు, వినియోగించుకుంటారు. కానీ అంత సన్న రకం బియ్యం లేదు మనకు మా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గోదాములలో దాదాపు ఉన్న 2 కోట్లకు పైగా ఉన్న బియ్యము దాదాపు ముతక రకం. అవి కనుక ఇప్పుడు ఆఫ్రికాకు మనకు ఎగుమతి పర్మిషన్ ఇస్తే ఆఫ్రికా దేశాలు రెడీగా ఉన్నాయి తీసుకుంటానికి, కానీ మనకు ఎగుమతి పర్మిషన్ లేదు. అందుకనే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్రులు ఏమన్నారు, మాకు ఎగుమతుల కన్నా పర్మిషన్ ఇవ్వండి, లేదంటే సన్న బియ్యం అన్నా సప్లై చేయండి 29 రూపాయలకు. అది కాకుండా ఇది కాకుండా భారత రైస్ అని పెట్టి ముతక రకం బియ్యము కిలో రూపాయికి 2 రూపాయలకి ఇచ్చే బియ్యాన్ని మీరు 29 రూపాయలకు మార్కెట్ రిలీజ్ చేస్తే అది కొనేది ఎవరు, దాన్ని వినియోగించేది ఎవరు అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉన్నది. కాబట్టి ఇది పెద్దగా విజయవంతం అయింది అనుకో మాత్రం నేను అనుకోను.
ఓకే. మరి ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం తీసుకోవాలంటే ఎలాంటి ప్లేసెస్లో అవైలబుల్ ఉంటుంది, వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలంటారు?
గూగుల్లో పోయి కొట్టండి కేంద్రీయ బండారం అంటే అది దొరుకుతాయి.
సెంట్రల్ కన్జ్యూమర్స్ కోఆపరేటివ్ సొసైటీస్ అనేది 60-70 సంవత్సరాల కింద ఆ రోజులలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, సాధారణ పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకని ఫెడ్కాన్ అనేది ఇంకోటి ఉండేది. ఫెడ్కాన్ అనేది మీరు వినే ఉంటారు, federation of consumers cooperative societies అని అక్కడక్కడ ఉన్నాయి మనకు. కేంద్రీయ భండారాలు కానీ మనకు మిలిటరీ క్యాంటీన్స్ టైప్లో సిటీలో కొన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఉన్నాయి అవి. సో అక్కడ ఇవి రిలీజ్ చేశారు. ఇవి దాదాపుగా 5 లక్షల మెట్రిక్ టన్నులు రిలీజ్ చేశారు. అది చాలా తక్కువ క్వాంటిటీ. మనకున్న 2 కోట్ల మెట్రిక్ టన్నులలో 5 లక్షలు అంటే జస్ట్ ఈవెన్ లెస్ దెన్ 20% కూడా కాదు, చాలా తక్కువ. ఒక 3-4% మాత్రమే రిలీజ్ చేశారు. వాటి వినియోగం ఎలా ఉంటుంది ఏందనేది మనం స్టడీ చేయాలి ఇప్పుడు. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే సన్న బియ్యము ఆ రేటుకి ఇచ్చే అవకాశం లేదు. కేవలం గోదాంలో నిల్వలని డిస్పోజ్ చేయడం. మరి దీని వెనకాల ఇంకేమన్నా వ్యాపార సంస్థలకు ఏదైనా లింక్ ఉన్నదా? ఇంకా దీని పూర్తి డీటెయిల్స్ కేంద్ర ప్రభుత్వం డిస్క్లోజ్ చేయలే. కేవలం చెప్పడం వరకు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ప్రకటన ప్రకారం కేంద్రీయ స్టోర్స్, సెంట్రల్ కోఆపరేటివ్ స్టోర్స్లలో, సెంట్రల్ కోఆపరేటివ్స్లలో సొసైటీస్కి మేము ఇది 5-10 కిలోల ప్యాకెట్ల లెక్కన మేము పంపిణీ చేస్తున్నాం. ఏ వినియోగదారుడైనా పోయి కొనుక్కోవచ్చు అని చెప్పారు. కానీ ఇది మరి ఈ ప్యాకింగ్ చేసింది ఎవరు? ఇదంతా దీని వెనకాల ప్రైవేట్ సెక్టర్ రోల్ ఏమిటి? ఇప్పుడు మనం ఏముంటుంది, బీజేపీ ప్రభుత్వం యొక్క ప్రధాన నిదానం ఏంది? మినిమం గవర్నమెంట్ మ్యాక్సిమం గవర్నెన్స్ అంటున్నారు. రక్షణ శాఖలోనే ప్రభుత్వం వద్దు అనుకున్న కాడ మరి బియ్యం సరఫరాలో ప్రభుత్వం సరఫరా చేస్తుంటుంది. ఇది మంచి విషయమే, కానీ ఒక్కసారి ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? బియ్యంలో ప్రభుత్వం డైరెక్ట్ ప్రత్యక్షంగా పాల్గొనాలని ఎందుకు వచ్చిందో అది ఇంకా దాని పూర్తి డీటెయిల్స్ వస్తే కానీ తెలియదు. వాటిని వినియోగించుకుంటే కానీ రేపు కన్సూమర్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటి, సో దీని వెనకాల మొత్తం ఉన్న పాలసీ విధానం ఏమిటనేది ఇంకా పూర్తిగా రాలేదు మనకు. కానీ ఒక్కటి మాత్రం వాస్తవము, సన్న బియ్యం మాత్రం ఈ రేటుకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని నేను అనుకోను. ఎందుకంటే ప్రజెంట్ బీజేపీ గవర్నమెంట్ సాధారణంగా ఫుడ్ సబ్సిడీస్కి వ్యతిరేకం. మార్కెట్ రేటు కొనుక్కోమని చెప్తారు ఎప్పుడైనా. ఈ మార్కెట్ రేటు మనకున్న రేటు తెలుసు, 45 నుంచి 60 రూపాయల వరకు ఉన్న సన్న బియ్యం.
ఓకే.
మరి ముతక బియ్యం అయితే 30-32 రూపాయలకు ఉన్నది, అది మాత్రం వాస్తవం. 30-32 రూపాయలు ఉన్నది. కానీ మన కన్జంప్షన్ డిమాండ్ లేదు, అది ఎక్స్పోర్ట్ డిమాండ్ ఉన్నది ఆఫ్రికన్ కంట్రీస్లో ముతక బియ్యము. అదేవిధంగా విత్ ఇన్ ఇండియాలో కేరళ అలాంటి రాష్ట్రాల్లో మాత్రం ఉన్నది వాటికి డిమాండ్. కానీ మన అలాంటి తెలంగాణ కానీ సాధారణంగా ఇండియాలో కోర్స్ గ్రెయిన్స్కు డిమాండ్ తక్కువ. అందుకనే కోర్సు గ్రెయిన్స్నే ఈ వైట్ రేషన్ కార్డులు బీపీఎల్ కింద ఉన్న వినియోగదారులకు సప్లై చేస్తున్నారు. కానీ అవి కూడా వాళ్ళు వినియోగించకుండా మళ్ళీ మార్కెట్లకు 8-10 రూపాయల కిలో లెక్కన అమ్ముకొని వాళ్ళు మళ్ళీ 45-50 రూపాయలు పెట్టి సన్న రకం బియ్యం కొనుక్కొని వినియోగిస్తున్నారు గ్రామాలలో ఉన్న పేదవారు కూడా. కాబట్టి ఈ నేపథ్యంలో మరి ఈ స్కీము పేరు చక్కగా ఉన్నది, భారత్ రైస్. ఇది కొత్త ఏం కాదు. ఒకప్పుడు పింక్ కార్డు మీద రెండు రకాల బియ్యాలు ఇచ్చేది రేషన్ షాపులలో. ఒకటేమో పేదవారికి ఇచ్చే వైట్ కార్డ్స్, అది 2 రూపాయలు 3 రూపాయలు అలా. ఇంత గతంలో 2 రూపాయలు ఉండేది, ఇప్పుడు 1 రూపాయి అయింది. అదేవిధంగా పింక్ కార్డ్స్ ఉండేది. పింక్ కార్డ్స్లలో మార్కెట్ రేటు 8 రూపాయలకు 5 రూపాయలకు ఇచ్చేది ఆ రోజులలో.
అవును.
ఈ మళ్ళీ కొత్తగా దాన్ని కొత్త పేరుతోని కొత్త విధానంతో రీఇంట్రడ్యూస్ చేశారు. ఈ కోఆపరేటివ్స్ కంటే డైరెక్ట్ రేషన్ షాప్లో అమ్మొచ్చు ఇవి. గతంలో ఉన్న విధానమే ఇది, ఆ కొత్త విధానం ఏం కాదు ఇది. అయితే ఆ విధానంలో ఎవరు కొనలేదు. చాలామంది ఈ పింక్ కార్డ్స్ హోల్డర్స్ అంటే ఈ పేదవారు కాకుండా మిగతా వాళ్ళకి వినియోగించే 8-10 రూపాయల బియ్యం ఉండేది ఒకప్పుడు. వాటికి గిరాకీ లేకనే ఆ స్కీమ్ క్లోజ్ చేసుకున్నారు. ఓన్లీ బీపీఎల్ రేషన్ కార్డ్స్కే పరిమితమైంది ఇప్పుడు రేషన్ షాప్స్. ఒకప్పుడు మిగతా వాళ్ళందరికీ ఉండేది. అది ఒక వైట్ కార్డ్సే కాదు, పింక్ కార్డ్ హోల్డర్స్ కూడా ఇచ్చేది. మనం కావాలనుకుంటే అక్కడ రేట్ డిఫరెన్స్ ఉండేది.
అవును.
ఇవేమో 2 రూపాయలకు, అవేమో 8-10 రూపాయలకు ఉండేది. మరి ఆ స్కీమ్కు ఎందుకు క్లోజ్ అయిందంటే గిరాకీ లేక. ఎందుకంటే ఆ 2 రూపాయలకి ఇచ్చే ముతక రకం బియ్యము మధ్యతరగతి వాళ్ళు వినియోగించుకో రాను రాను వాటికి డిమాండ్ పడిపోయి ఆ స్కీమ్ని క్లోజ్ చేశారు. ఇప్పుడు కొత్త పేరుతోని కొత్త విధానంతో మళ్ళీ ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి ఇది సక్సెస్ అయిద్ది అనుకుని మాత్రం, సక్సెస్ అవుతుంది, దీన్ని కన్జ్యూమర్స్ యాక్సెప్ట్ చేస్తారు అని మాత్రం నేను అనుకోను.
మొత్తానికి ఏదేమన్నా సరే ఈ భారత్ రైస్ అనే స్కీమ్ ఏదైతే తీసుకొచ్చారో దానికి సక్సెస్ రేట్ చాలా తక్కువ అంటారు.
సక్సెస్ రేటు చాలా తక్కువ. ఎందుకంటే రైస్ క్వాలిటీని బట్టి ఉంటుంది. మీరు చక్కటి సన్నటి బియ్యం ఏంటి సామం 29 రూపాయలకు మీకు రోజు పొద్దున్నే ఒక కిలోమీటర్ లైన్ ఉంటుంది అక్కడ.
అవును.
ఇదే 29 రూపాయలకు బియ్యం కనుక సాంబ మసూరి, సోనా మసూరి సన్న రకం బియ్యం అమ్మితే అవి ఉండవు అసలు. మీకు 5 లక్షల మెట్రిక్ టన్నులు 5 రోజుల్లో క్లోజ్ అయిపోతుంది, ఇండియాలో డిస్పోజ్ అయిపోతుంది.
యా.
ఎందుకంటే అంత మనకు ఏదైనా మనకు కన్జ్యూమర్ డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ ఉంటే మనకు సేల్ మార్కెట్లకు ఆ ప్రోడక్ట్కు డిమాండ్ ఉంటుంది. కన్జ్యూమర్ డిమాండ్ లేని వరి రకాలని రైస్ని తీసుకొచ్చి మీరు 29 రూపాయలని పేరు భారత రైస్ అని పేరు చూసి తినం కదా మనం. దాంట్లో రుచి చూసి దాని యొక్క కన్జ్యూమర్ యాక్సెప్టెన్స్ చూసి మనం మార్కెట్లో కొంటాం తప్ప భారత రైస్ అన్నా, ఇండియా రైస్ అన్నా, ఇంకో హిందూ రైస్ అన్నా, ఏ రైస్ అయినా మనకు ఆ రైస్ క్వాలిటీ ఏంటి, కన్జ్యూమర్ క్వాలిటీకి, కన్జ్యూమర్ ప్రిఫరెన్స్కు ఆ రైస్ క్వాలిటీకి మ్యాచ్ అయితే మనం కొంటాం. దానికి సాంబ మసూరి అని పెడతాం. ఇప్పుడు మనకు మీరు హైదరాబాద్లో ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళండి, మీకు సాంబ మసూరి, సోనా మసూరి అంటే మంచి డిమాండ్ ఉంటుంది. మనందరం సాధారణంగా తినే అవే కదా, డైలీ కన్జంప్షన్ అవే. ఈవెన్ మీరు అమెరికాకు పోండి, ఏ సూపర్ మార్కెట్ పోండి, సో కర్నూలు సోనా అంటాం, సాంబ మసూరి అంటాం, డిమాండ్ ఉంటుంది. భారత రైస్ కావచ్చు, పేరు ఏదైనా కావచ్చు. అదే సాంబ మసూరికి మీరు భారత రైస్ అని పెట్టండి, కిలోమీటర్ లైన్ ఉంటుంది. పొద్దున్న 6 గంటలకే లైన్ కడతారు జనాలు 29 రూపాయలు అంటే.
అవును.
సో కాబట్టి ఇవన్నీ రియాలిటీస్ ఇవన్నీ. సో అది ఏదో కొన్ని ఉద్దేశాలతోనే, I don't think ఇది ఎలక్షన్లో పెద్దగా వీళ్ళకి లాభపడుతుందని మాత్రం నేను అనుకోను. అది సమ్ టైమ్స్ నెగిటివ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది.
Thank you sir.
Thanks అమ్మా, thank you very much.